ఒక చిన్న చిన్న సందేహం. ఇప్పుడు దర్గా అనేది
అదే నెక్స్ట్ నేను అదే చెప్పబోతున్నా.
దర్గా అనేది అసలు ఎంటిటీయే లేదు కదా ఖురాన్ షరీఫ్ ప్రకారం. మరి దర్గాకి ఆస్తులు అయి వక్ఫ్ బోర్డు ఎట్లా?
అదే కామెడీ ఇక్కడ. ఇప్పుడు సిరాజుర్ రెహమాన్ గొంతు చించుకుని బ్రదర్ షరీఫ్, ఈ ముస్లిం ప్రీచర్స్ ఎవరైనా సరే దర్గాకి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని ప్రభుత్వం ఆక్రమించుకుంది, బడా బాబులు ఆక్రమించుకుంటారని చెప్తారు. ఈడే ఇంకో వీడియోలో ఏం చెప్తాడు, అసలు దర్గా అనేది ఇస్లాంకి విరుద్ధం అంటాడు.
విరుద్ధం అంటారు కదా.
దర్గా అనేది సమాధి, అసలు ముస్లింలు దర్గాలకు పూజించొద్దు, దర్గాలకు వెళ్ళొద్దని చెప్తారు. దర్గా ప్రాపర్టీ మాత్రం కావాలి, ఇది దుర్మార్గం అన్నమాట.
కావాలా?
సో ఇట్లా ఎన్నో వేల లక్షల ఎకరాలను ఇప్పుడు భారతదేశంలో ఫస్ట్ ఆస్తున్నటువంటిది మిలిటరీ దగ్గర, రెండు రైల్వే దగ్గర, మూడు వక్ఫ్ బోర్డు దగ్గర.
రైల్వేస్,
మీకు ఇందులో చాలా దుర్మార్గమైన విషయం చెప్తాను.
మరి.
2009లో వక్ఫ్ బోర్డు